ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ శివారు పీటీ కొత్తూరులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పేదల కోసం నిర్మించిన టిడ్కో ఇళ్లను తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 80% టిడ్కో ఇళ్లను పూర్తి చేసింది. వైసీపీ ప్రభుత్వం రాగానే ఈ టిడ్కో భవన నిర్మాణాన్ని ఆపేశారు. దీంతో బాధితులందరూ కట్టిన డబ్బులన్నీ కూడా కబ్జా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ భవన నిర్మాణాలు ఆపేయకుండా ఉంటే తిరువూరు పట్టణంలో ఉన్న పేదలందరూ కూడా ఈ 5 ఏళ్ల పాటు ఈ టిడ్కో ఇళ్లలో ఉండేవాళ్ళని అన్నారు. ఈ టిడ్కో నిర్మాణం గురించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి టిడ్కో ఇళ్ల బాధితులందరికీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు.
చేసిన తర్వాత కూడా నేను ప్రచారంలో తిరిగా కదా, మళ్ళీ జగన్ స్టిక్కర్ పెట్టుకొని మళ్ళీ జగన్ అన్నే మా నమ్మకం అన్న వాళ్ళు ఉన్నారు. జగన్ అన్నే మా నమ్మకం కాదు, జగన్ అన్నే అమ్మకం. మిమ్మల్ని అమ్మేసింది, మీ ఇల్లు అమ్ముకుంది జగనే, బ్యాంకులో తాకట్టు పెట్టి. సరేనమ్మా, ఇప్పుడు త్వరలో చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటి మీద ఒక నిర్ణయం తీసుకొని అవసరమైన ఇంకా మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో పూర్తి చేసి వాటిని నిజమైన లబ్ధిదారులకి కేటాయించడానికి ఒక ప్రక్రియ ప్రకటిస్తారు. దాని ప్రకారం నేను చెప్పినట్టు water connection, electricity connection, drainage connection ఈ మూడు పూర్తి చేసి మీకు ఇస్తామమ్మా. అది
చిన్న విషయం అండి. తెలుగుదేశం పార్టీ 25,000 25,000 దాకా రెండు కిస్తీలు కట్టింది. ఈ అమ్మాయిని ఆపేసి నీకు సెంటు భూమి ఇస్తున్నామని చెప్పేసి ఇది ఆపేసి సెంటు భూమి పట్టా ఇచ్చారండి. నాకు వద్దన్నా అంటగట్టారండి ఈ అమ్మాయి.
నాకు వద్దన్నా కానీ ఇది అంటకొస్తారు సార్.
మనబాదారు నాకు వద్దు అన్నా తను బలవంతంగానే ఇంట్లో పడేసి వెళ్ళారు. ఈ అమ్మాయి 25,000 కట్టింది, రెండు కిస్తీలు కట్టింది. ఇక నీకు వద్దు
నువ్వు వెళ్ళి అక్కడ మీటింగ్ రోజు ఈ పట్టా తెచ్చుకున్నావా?
ఆ మీటింగ్ రోజు కదండి, వాళ్ళు మా తమ్ముడు వెళ్తే మా తమ్ముడికి ఇచ్చారంటండి. నేను కూడా తెచ్చుకున్నాను.
మీ తమ్ముడు ఎందుకు వెళ్ళాడు?
ఆయన ఇళ్ల స్థలానికి పెడితే ఆయనకి ఇళ్ల స్థలానికి ఇచ్చారు.
సెంటు
అవును.
నాకు కూడా ఆయనతో పాటు పంపించారండి సచివాలయం వాళ్ళు.
వాళ్ళు ఫోన్ చేస్తారు కదా సార్, మేము వెళ్ళకపోయినా సచివాలయం నుంచి ఫోన్లు వస్తుంటాయి, రండి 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 అని చెప్పి ఫోన్ చేస్తున్నారు సార్.
వాళ్ళు ఇంటి పక్కన ఫోన్ చేస్తానే ఉంటారు కదా సార్.
పొద్దా ఫోన్ చేస్తూనే ఉంటారు వాళ్ళు.
వాళ్ళు మా తమ్ముడితో పంపించారు.
శోభారాణి.
మాకు.